అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలండి. అత్రాగచ్చ జగద్వంద్య సుర రాజార్చితేశ్వర నాథనాథ సర్వజ్ఞ గౌరీగర్భ సమద్భవ అని ఆ మహాగణపతిని హేరంబుని ఆవాహనం చేసుకుని ఈ విధంగా వినాయక చవితి రోజున పూజ చేసుకున్నామండి. సర్వాభిష్ట ప్రదాయకుడైన ఆ హేరంబుణ్ణి, మూషిక వాహనుణ్ణి, అకువాహనుణ్ణి, ఈలుకరి వాహనంగా కలిగివాడిని, ఏకదంతుణ్ణి, ఆ గణేశుణ్ణి, హేరంబుణ్ణి, లంబోదరుణ్ణి, గణేశ్వరుణ్ణి, స్కందాగ్రజుడిని, పాశస్తుడి కలమైన గజవక్త్రం గలవాడిని, విఘ్నహర్తుడిని, శూర్పకర్ణాలు కలిగిన బాలచంద్రుణ్ణి, సర్వేశ్వరుణ్ణి ఈ విధంగా పూజ చేసుకుని ఏకవింశతి పత్రాలతో మాచీపత్రము, హృదయపత్రము, బిల్వపత్రము, దుర్వాయుగ్మము, దత్తూర పత్రం, బద్రీపత్రం, అపామార్గ పత్రం, తులసీపత్రము, చూతపత్రము, కరవీర పత్రం, ఇష్టగంధ పత్రం, దాడిమి పత్రం, దేవదారు పత్రం, పత్రం, సిద్ధవార పత్రం, జాజీ పత్రం, గండకీ పత్రం, శమీ పత్రము, అశ్వత్థ పత్రం, అర్జున పత్రం, మార్గపత్రము, ఈ విధమైన ఇరవై ఒక్క పత్రాలతో పూజ చేసుకుని పుష్పాదులతో పూజ చేసుకుని అర్చించుకొని ఉండ్రాళ్ళు, నారికేళము, ఆయనకి ఇష్టమైన పళ్ళుతో చలివిడి వడపప్పు పానకంతో నైవేద్యం పెట్టుకున్నామండి. షోడశోపచార పూజ చేసుకుని తర్వాత ఈ విధంగా ప్రదక్షిణ కరిష్యామి సతతం మోదక ప్రియ నమస్తే విఘ్నరాజాయ నమస్తే విఘ్ననాశన ప్రమద గణ దేవేశ ప్రసిద్ధ గణనాయక ప్రదక్షిణం కరోమి త్వామేశ పుత్ర నమో నమోస్తుతి. యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే ప్రదక్షిణ నమస్కారం చేసుకుని ఈ విధంగా అర్ఘ్యపాద్యములతో పూజ చేసుకుని ఈ విధంగా హారతించుకున్నామండి. వినాయక నమస్తుభ్యం సతతం మోదక ప్రియ నిర్విఘ్నం కురు దేవ సర్వకార్యేషు సర్వదా. ఏ కార్యమైనా వినాయక చవితినే కాదండి, మన ఏ కార్యమైనా విఘ్న వినాయకుడికి మనకి మన భారతదేశంలో ప్రథమ స్థానం ఉంటుంది. ఒక పరీక్షకి వెళ్ళినా, పూజ చేసుకున్నా, పెళ్ళైనా, వ్రతమైనా, ఒడిగైనా ఆ విఘ్ననాయకుడిని పూజ చేసుకో. మన ఇంట్లో ఏ శుభకార్యమైనా ముందు ఉండ్రాళ్ళు చేసుకుంటామండి. మా అత్తగారింట్లో పిల్లల పరీక్ష అయినా సరే బియ్యం కట్టి ఉండ్రాళ్ళు చేసేవాళ్ళండి. మన గృహప్రవేశం అవని, శంకుస్థాపన అవని, పెళ్ళి అవని, మంగళగౌరి పూజల్లో ముందర ముఖ్యంగా వినాయకుడి పూజ, వరలక్ష్మి వ్రతమైన ముందర వినాయకుడి పూజ, ముందర పసుపు గణపతిని పూజ చేసి చివరికి వినాయక చవితి రోజున కూడా ముందర పసుపు వినాయకుడిని పూజ చేసి అసలు వినాయకుడిని పూజ చేసుకుంటామండి. అది విఘ్నరాజునికి ఉన్నాయి గొప్పతనము. దేవతలు సైతము, దేవతలు ఋషులు సైతం పూజిస్తారండి. అలాంటి ఆ విఘ్నేశ్వరుణ్ణి, ఆ మోదక ప్రియుడు, వాహనుడు, వినాయకుడు, ఈశపుత్రుడు, సర్వసిద్ధి ప్రదా సిద్ధిప్రదాయకుని అనుగ్రహం అందరికీ ఉండాలి. అందులో మనం ఉండాలి. సర్వే జనా సుఖినో.